మొన్నటికి మొన్న పదకొండు వేల కోట్ల రూపాయల ప్యాకేజ్ విడుదల చేస్తున్నామని చెప్పారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారట ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఒక్క రూపాయి కూడా ప్రాజెక్టు కోసం స్టీల్ ఫ్యాక్టరీ కోసం వాడింది లేదు ఒక్క రూపాయి కూడా ఉత్పత్తి పెంచుకోవడానికి కానీ ఎక్స్పాన్షన్ కానీ కార్మికుల జీతాలు ఇవ్వడానికి కానీ వాళ్ళ వెల్ఫేర్ కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చింది లేదు పదకొండు వేల కోట్ల రూపాయలు ఎనిమిది వేల కోట్ల రూపాయలు వచ్చింది వచ్చిన అర్ధగా అప్పులు తీర్చడానికి వెళ్లిపోయింది అంటే ఒక కేంద్ర సంస్థ నుంచి డబ్బు వచ్చింది ఇంకో కేంద్ర సంస్థకు వెళ్లిపోయింది మరి ఏ ఉద్ధరించినట్టు ఏదరించినట్టు బీజేపీ పార్టీ ఇంకా ఇవ్వాల్సింది మూడు వేల కోట్ల రూపాయలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఎప్పుడు ఇస్తారట ఇక్కడ ఐదు వేల మంది ఉద్యోగాలు పీకేస్తే అప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తారట ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం ఇప్పటికి రెండు వేల రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద కాదు రెండు వందలు కాదు రెండు వేల మంది ఉద్యోగాలు అంటే వాళ్ళ కుటుంబాలు వాళ్ళ మీద ఆధారపడి ఉంటాయి పదివేల మంది జీవితాలను ఎఫెక్ట్ చేసే డిసిజను ఎట్లా పడితే అట్లా ఒక పద్ధతి లేదు ఒక ప్రొసీజర్ లేదు ఎందుకు తీస్తున్నారో చెప్పలేదు రెండు వేల మంది దాదాపు రెండు వేల మంది ఉద్యోగాలు పీకేశారు ఎక్కడి న్యాయమని అడుగుతున్నా ఎవరు ఉద్యోగాలు పీకేశారు ఇక్కడ పని చేస్తున్న వాళ్ళ ఉద్యోగాలు పీకేశారు ఇందాక ఒక అన్న చెప్తూ మాట్లాడారు మేము భూములు ఇచ్చాము ఇక్కడ మా పూర్వీకులు భూములు ఇచ్చారు ఇక్కడ మా బ్రతుకులను ఇచ్చాము ఫ్యాక్టరీకి మా రక్తాన్ని ఇచ్చాము ఫ్యాక్టరీకి కానీ ఈ రోజు మాకేం చేస్తుంది ప్రభుత్వం అంటే ఏ భూమి మీద కన్నేసి మమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేసి ఈ భూమిని అలానే లాంటి వాళ్ళ కట్టబెట్టాలని చూస్తుంది ఇది అన్యాయం కాకపోతే దీన్ని ఏమనాలి నాయకులు ఛాతిలో చాతిలో ఉన్నది గుండెన బండన ఏమనాలి వీళ్ళని మనవత ఉంది అనుకోవాలనా రెండు వేల మంది ఉద్యోగాలను తీసేశారు ఇక రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకో మూడు వేల మంది ఉద్యోగాలు తీసేస్తారట ఈ ఐదు వేల మంది ఉద్యోగాలు తీయకపోతే అసలు ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వరట ఎవరు డిసైడ్ చేశారండి ఎవరు హక్కిచ్చారు మీకు అసలు చంద్రబాబు గారిని కూడా ప్రశ్నిస్తున్నాం మీరు ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక సంస్థలో రెండు వేల మంది ఉద్యోగాలను తీసేస్తే కనీసం స్పందించాలి స్పందించాల్సిన అవసరం లేదా కూటమి సర్కార్ని అడుగుతున్నాం జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నాం బీజేపీ పార్టీని అడుగుతున్నాం వాళ్ళు ఓట్ చేస్తే వాళ్ళు ఓటు చేస్తే మీకు అధికారం వచ్చింది ఇక్కడ పక్కనే ఏమో జనసేన ఇంకొక ఎమ్మెల్యే మరి అలాంటప్పుడు అలాంటప్పుడు ఒక్కరంటే ఒక్కరైనా వచ్చి ఆదుకున్నారా రెండు వేల మంది ఇదే కూట ఇదే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతుతో ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది అసలు చంద్రబాబు గారు మద్దతు ఇవ్వకపోతే బీజేపీకి అధికారం వచ్చేదే కాదు కానీ ఈ బీజేపీ